Hi friends, welcome back to my YouTube channel DJR Creations. మీకు తెలుసా వెంకటేశ్వర స్వామిని ఎందుకని గోవిందా అని పిలుస్తారో? ఎందుకు నేను చెప్తాను ఇప్పుడు, కరెక్ట్ కాదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి శ్రీ వెంకటేశ్వర స్వామి అగస్త్యముని ఆశ్రమంకి వెళ్ళి ఇలా అడిగాడు, నాకు ఒక గోవు ఇయ్యగలరా అని. అప్పుడు అగస్త్యముని ఏమన్నాడంటే, నాకు ఇవ్వడంలో ఏ అభ్యంతరం లేదు, కానీ మన పురాణాల్లో శ్రీ సతి లేకుండా గోవు ఇవ్వరాదు అని ఉంది. మీ సతితోని రండి స్వామి, అప్పుడు మీకు గోవు ఇస్తాను అని చెప్పాడు. మరొకసారి పద్మాదేవితో వచ్చాడు. అప్పుడు అగస్త్యముని లేడు, అతని శిశువు ఉన్నాడు. అతని శిశువుతో ఇలా చెప్పాడు, మీ ఋషి నాకు గోవిస్తాను అని చెప్పాడు. సో నాకు ఒక గోవు ఇవ్వగలరా అని అడిగితే, లేదు, నేను మా గురువు ఆజ్ఞ లేనిది ఏది చెయ్యలేను అన్నాడు. అప్పుడు ఆగ్రహించిన వెంకటేశ్వర స్వామి వెళ్ళిపోతున్నాడు కొండ వైపుగా. అప్పుడు అగస్త్యముని వచ్చి ఆశ్రమంకి జరిగిందంతా తెలుసుకొని ఒక గోవు, ఆ ముని గోవును వెంట పెట్టుకొని ఓ స్వామి గోవింద అంటూ వెంకటేశ్వర స్వామి వెనకాల వెళ్తూ ఉన్నాడు. గోవింద గోవింద అంటే దాని అర్థం గోవు ఇంద అని. గట్టిగా ఆ విధంగా గోవింద గోవింద అనుకుంటూ ఆ విధంగా స్వామివారికి ఆ పేరు వచ్చింది. నేను చెప్పింది కరెక్టేనా ఫ్రెండ్స్? కరెక్ట్ అయితే కామెంట్ చేయండి. నమో శ్రీ వెంకటేశ్వర స్వామికి గోవింద గోవింద.